Hi, welcome to Dhatri Bhakti. నేను మీ స్వాతి చౌహాన్. ఈ రోజు మనతో ఉన్నారు ఉషా వేమూరి గారు. నమస్తే మ్యామ్.
నమస్తే.
వరలక్ష్మి వ్రతంలో అమ్మవారి విగ్రహానికి బంగారం పెడుతూ ఉంటారు. అంటే మనం వేసుకునే బంగారం కూడా పెడుతూ ఉంటారు. ఎందుకు?
ఇందులో రెండు రకాలమ్మా. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అంటేనే మనకి ఏంటంటే అష్టలక్ష్ముల్ని మనం పూజిస్తాం.
హ్మ్.
లక్ష్మి అనగానే ఓన్లీ డబ్బనే కాదు, మనకి నిజంగా లక్ష్మీకి తత్వం గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే 8 రకాల లక్ష్మిలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ఆదిలక్ష్మి, ఇట్లా 8 రకాల లక్ష్మిలు ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే.
ఆరోగ్యం మనకు కావాలంటే ఆరోగ్యం లేకుండా ఎంత డబ్బు ఉండి ప్రయోజనం ఏంటి కదా?
అవును. అవును.
అంటే ఆరోగ్యం మనకి లక్ష్మీ ప్రదం అవునా కాదా?
హ్మ్.
అలాగే సంతానం లేదు, ఎంతో ఇది ఉంది.
హ్మ్.
ఎంతమంది రాజులు ఎన్నెన్నో యాగాలు చేసేవాళ్ళు అది వరకు, సంతానం లేదు నా తర్వాత రాజు ఎవరు అవుతారు అని.
అవును. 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 హ్మ్.
అన్నీ ఉన్నాయి కానీ ఇంట్లో పిల్లలు లేరు, ఎట్లా?
పిల్లలు లేరు. హ్మ్.
అందుకని సో సంతానం కూడా ఇంపార్టెంట్.
హ్మ్.
ఆవిడ్ని మనం సంతాన లక్ష్మిగా మనం ప్రే చేసుకుంటున్నాం అది ఇచ్చేటప్పుడు.
ఓకే. ఓకే.
అంటే అమ్మవారిని మనం శక్తి స్వరూపిణిగా కొలుస్తున్నప్పుడు శక్తి స్వరూపిణిగా ఆవిడకి మనం ఇప్పుడు మనకి ఏదైనా ఒక పని అవ్వాలి, ఒకళ్ళని ఎవరినైనా అప్రోచ్ అయ్యాము, అయినప్పుడు మనం ఏం చేస్తాము?
హ్మ్. హ్మ్.
వాళ్ళని అవతల వాళ్ళని స్తుతిస్తాం కదా, మనకు వాళ్ళతో పనుంది అంటే పనుందని మామూలుగా మనం మెటీరియలిస్టిక్గా ఆలోచించి స్తుతించడం ఎంత కరెక్టో ఆ పని కోసం చెప్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
కానీ మనకి భగవంతుడు అమ్మవారు శక్తి స్వరూపిణిగా మనకి ఇంత ఇచ్చినప్పుడు గ్రాటిట్యూడ్ చూపించుకోవాల్సిన అవసరం లేదా?
హ్మ్. అవును. లేదు.
ఉంది కదా.
హ్మ్.
మనకి ఇంత ఇచ్చింది నేను అడగకుండానే అమ్మ, నేను పుట్టక ముందరే మా అమ్మగారికి నా ఫుడ్ గురించి కూడా ఆలోచించి ప్రొవైడ్ చేసింది కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అవన్నీ మనం ఇప్పుడు చూడండి, మామూలుగా అలా ఏం లేనప్పుడు పాల డబ్బాలు ఎలాగా, పిల్లలు పుడితే వాళ్ళ ఖర్చులు ఎలా, డైపర్లు ఎలాగా, డాక్టర్లు ఎలాగా, ఇన్ని ఆలోచిస్తాం.
హ్మ్.
అవేం లేకుండా బేసిక్ ఫుడ్కి ఏం ప్రాబ్లం లేకుండా భగవంతుడు ఎంత చక్కగా ఏర్పాటు చేశాడు తల్లికి కదా.
అవును. అవును. హ్మ్.
సో అంత చక్కగా ఆలోచించిన భగవంతుడికి, శక్తి స్వరూపిణికి మనం ఏమి ఇవ్వగలం మన వైపు నుంచి?
హ్మ్. అవును.
అంటే ఆ రోజు ఆవిడని తలుచుకుంటూ, అమ్మా నువ్వు నాకు ఇవన్నీ ఇచ్చావు, నువ్వు ఇచ్చిన వాటితోనే నేను నీకు పూజ చేస్తున్నాను, వీటన్నిటికీ చాలా thanks.
హ్మ్. హ్మ్.
దీంతో పాటుగా నాకు అష్టైశ్వర్యాలు అంటే ఇప్పుడు మాకు పిల్లవాడికి ఆరోగ్యం బాగలేదు, అమ్మాయికి చదువు సరిగ్గా రావట్లేదు, ఏదో ఉంటాయి ప్రతి కుటుంబంలోనూ వాళ్ళకి ఏదో, ఇది కూడా నువ్వు కొంచెం కరుణించి నాకు మంచిగా చేయమ్మా, 8 రకాల ఇవి కూడా నాకు నా మనసు హాయిగా ఉండి, ఎందుకు ఇవన్నీ సరిగ్గా ఉంటే అప్పుడు నేను నీ మీద మనసు పెట్టి నేను నిన్ను స్తుతించడానికి, కాన్సన్ట్రేట్ చేయడానికి నా మనసు ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. అదే. అదే.
నావన్నీ కూడా నాకున్న ఈ బాధలు, నేను తల్లివి నువ్వు, నీతో కాక ఎవరితో చెప్పుకుంటాను, అందుకని నాకున్న ఈ కష్టం నువ్వు తీర్చమ్మా, నేను నిన్ను స్తుతిస్తున్నాను అని భక్తి భావనగా చేసే పూజ.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మామూలుగా మనకు ఎవరితో అయినా పని ఉంటేనే వెళ్ళి నువ్వు ఇంతవాడివి అంతవాడివి అని పొగుడుతాం.
ఓకే. అవును.
అంత ఇచ్చిన వాళ్ళకి ఎంత పొగడాలి?
అవును.
అది స్తుతి. అంటే మనం ఏంటి, ఆ స్తోత్రాల రూపంలో, పూజ రూపంలో, నైవేద్యాల రూపంలో, అలంకరణ రూపంలో ఇవన్నీ చేసుకుని ఆనందించి తరిస్తున్నాం.
హ్మ్. అదే. హ్మ్. అవును.
అది
అవును. వరలక్ష్మి వ్రతంలో 9 రకాల పిండి వంటలు పెడతారు కదా! ఎందుకు? అన్ని రకాలు ఎందుకు పెడతారు?
ఇప్పుడు మనకి అష్టలక్ష్మిలు తర్వాత విష్ణుమూర్తి అనుకున్నాం, ఇందాక చెప్పుకున్నా కూడా.
హ్మ్.
అలా అనుకున్నా 9. అసలు అమ్మవారికి ముఖ్యంగా 9 సంఖ్య చాలా ఇష్టం, 16 సంఖ్య చాలా ఇష్టం అని చెప్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే మనం మామూలుగా మనిషి శరీరం చూసుకున్నా కూడా నవరంధ్రాలతో పుట్టాం మనం, అవునా కదా?
హ్మ్. అవును. అవును. హ్మ్.
9కి చాలా విశేషమైన ఆధ్యాత్మికంగా లోతులు కెడితే ఇప్పుడు మనకి ఒక్క దాని గురించి అంత చెప్పుకోలేం కాబట్టి అమ్మవారి సంఖ్య 9.
హ్మ్. హ్మ్.
సో ఆ 9 గురించి మన దసరాల్లో గుర్తుందా?
అవును. 9 రోజులు అవును.
నవరాత్రులు అంటే బాల నుంచి మొదలుపెట్టి మనం మొత్తం అమ్మవారి విజయ దుర్గగా మొత్తం 9 అవతారాల్లోనూ కొలుస్తాం.
9 నవరాత్రులు. అవును. దుర్గా. హ్మ్. హ్మ్.
అట్లా అమ్మవారికి సంబంధించింది ఏదైనా ఎందుకు సిగ్నిఫై అవుతుందంటే అది 9 అని.
హ్మ్.
ఇప్పుడు మదర్ వూంబ్లో చైల్డ్ ఎన్ని రోజులు ఉంటుంది?
9 మంత్స్.
మనందరం 9 మంత్స్.
హ్మ్.
ఒక్కొక్క నెల ఒక్కొక్క కళ, అంటే అది పెరుగుతూ ఉన్నప్పుడు అలా తీసుకుంటే, అందుకే దసరాల్లో కూడా నైవేద్యాలు కూడా మనం ఎలా పెడతాం, ఫస్ట్ డే పెట్టేది బాలకి పెట్టే నైవేద్యం ఒక రకం, పులగం, చాలా ఈజీగా అరిగేది.
అదే. ఓకే. హ్మ్. హ్మ్.
అది మన శరీర భాగాల్లో చూసుకున్నప్పుడు మనం ఆ పులగంతో ఏది ఫామ్ అవుతుందో ఆర్గన్ ఫస్ట్ మంత్లో దానికి అది హెల్ప్ చేస్తుంది గ్రోత్కి.
అదే. హ్మ్. ఓహ్!
అలా పెట్టారమ్మా.
ఓకే.
ఏ నైవేద్యాలు మనకు పెట్టినా మనకి మిర్చి బజ్జీ ఇష్టం కదా అని చేసుకోవడం కాదు, మన బాడీకి ఏ టైంలో ఏది అవసరమో అలాంటి నైవేద్యాలు అమ్మవారికి సమర్పించుకుని ప్రసాదంగా మనం తింటాం.
ఓకే. హ్మ్. <chuckles> అవును. హ్మ్. ఓకే.
అది కాన్సెప్ట్.
ఓకే.
అందుకని 9 రకాలు, ఒక్కొక్క దీనికి ఒక్కొక్క రకం అన్నట్టుగా అలంకరణలు.
ఓకే.
తర్వాత 9 రకాల్లో అంటే మామూలు మనం పులగం నుంచి మొదలుపెట్టి, పరవాణం నుంచి మొదలుపెట్టి పులిహార, తర్వాత పూర్ణం బూరెలు, ఇట్లా 9 స్వీట్స్, కారం అన్నీ కలుపుకుని 9 రకాలు చేసే అలవాటు అలా వచ్చింది.
హ్మ్. పూర్ణం. హ్మ్. ఓకే. ఓకే.
ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క రకం అన్నట్టుగా, ఒక్కొక్క అవతారంకి లాగా అట్లా.
ఒక్కొక్క రకం. ఆ! హ్మ్. ఓకే. చేతికి తోరం కడతారు కదా! దానివల్ల ఉపయోగాలేంటి?
ఇప్పుడు మనం ఏ పనైనా మొదలు పెట్టేటప్పుడు సంకల్పం ఫస్ట్ మనం ఫస్ట్ స్టార్ట్ చేస్తాం కదా, ప్రిపేర్డ్నెస్ అంతా అయిపోయింది, అంతా ప్లాన్ చేశాక స్టార్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా స్టార్ట్ చేసేటప్పుడు నాంది, ఆ నాంది కోసం నేను ఈ దీక్షలో ఉన్నాను, నేను ఇప్పటి నుంచి ఈ పూజ ఇవాళ అమ్మవారి పూజ చేసుకుంటున్నాను అని దానికి సంబంధించిన ఒక బద్ధుణ్ణి చేసేందుకు కట్టే సూత్రం.
హ్మ్. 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 ఓకే. ఓకే. వాయనాలు ఇస్తుంటారు కదా! ఎంతమంది ముత్తైదులకి వాయనాలివ్వాలి?
అది మన ఇష్టం అమ్మ, అందులో ఏం రూల్ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అంటే చాలామంది ఏం చేస్తారంటే, కొంతమందికి మంగళగౌరి నోములు చేసే వాళ్ళకి ప్రతి సంవత్సరం పెరుగుతారు.
హ్మ్.
ఇంతమంది అంటే ఇయర్ ఫస్ట్ ఇయర్ 5గురికి ఇస్తే 5 సంఖ్య గౌరీదేవికి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఐదవతనం కదా, 5 పంచభూతాలు ఐదవతనం అట్లా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఐదుగురికి ఇచ్చేటప్పుడు రెండో సంవత్సరం 10, మూడో సంవత్సరం 15, నాలుగో సంవత్సరం 20, అలా పెరుగుతూ పోతుంది కొంతమందికి.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంతమంది ప్రతి సంవత్సరం ఐదుగురికి వేయడం ఉంటుంది.
ఐదుగురికి. హ్మ్.
ఇంటి ఆచారం అంటే ఇప్పుడు మన అత్తగారు కానీ మన అమ్మగారు అత్తగారి ఇంటికి వెళ్తున్నాం కాబట్టి వాళ్ళ ఇంటి పద్ధతి ఏదో దాని ప్రకారం ఆనవాయితీలు మనం ఫాలో అవుతూ కంటిన్యూ చేస్తూ ఉండడం.
ఓకే. హ్మ్. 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 అవును.
కానీ మామూలుగా ఏంటంటే మనకి మన ఇష్టం, మన శక్తి, ఎంతమంది వచ్చినా కూడా మనకి చక్కగా బాగుంది అలంకరణ చేసాం, బోల్డు మంది స్త్రీమూర్తుల్ని పిలిచి అమ్మవారి రూపాలుగా చూసి వాళ్ళని సత్కరించాలనుకున్నాం.
అవును. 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 అవును.
10 మంది 15 మంది మీ ఇష్టం, మీ ఓపిక, ఎంతమందినైనా పిలుచుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొదటి వాయినం అమ్మవారికి ఇచ్చి ఫస్ట్ మనం ఏం చేసినా కూడా అంత పూజ చేసుకున్నాం కాబట్టి మిగిలింది అంటే వచ్చిన అమ్మవార్లలో వచ్చిన ముత్తైదుల్లో అమ్మవారిని దర్శించుకోవడం మన Final objective.
హ్మ్. హ్మ్. అదే. ఆ! Okay.
అంటే వచ్చిన ప్రతి స్త్రీమూర్తి మన ఇంటికి వచ్చిన ఆవిడ అమ్మవారి స్వరూపమే అని ఆ భావనతో చూసి, అందుకే వాళ్ళకి కాళ్ళకి పసుపు రాయడం, బొట్టు పెట్టడం, అమ్మవారికి ఎలా అయితే అలంకరణ చేస్తున్నామో అదంతా కూడా సాటి ఆడవాళ్ళల్లో కూడా ఆ అమ్మని దర్శించి వాళ్ళని అలా గౌరవించడం మన సాంప్రదాయంగా పెట్టారు.
హ్మ్. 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 ఆ! కొంతమంది ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు కదా! ఒక్కొక్కసారి ఒక టైంలో చేయడానికి అవ్వలేదనుకో, అలా ఆపొచ్చా మధ్యలో?
అంటే మెయిన్ రెండో వారమే చేసుకోవాలి అనేది ముఖ్యంగా పౌర్ణమి ముందు వచ్చేది విశేషం కాబట్టి పౌర్ణమి తిథికి చాలా సిగ్నిఫికెన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
మనకు ఆధ్యాత్మికంగా చూసినా కూడా మతపరంగా చూసినా కూడా చాలా మంచిది. ఆ రోజు ఏం చేసినా ఎక్కువ ఫలితం ఇస్తుంది అంటారు ఆ రోజు ఏం పూజా వ్రతం చేసినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పౌర్ణమి ముందొచ్చే శుక్రవారం చేసుకోవాలి అని చెప్పారు.
ఓకే. ఓకే.
కానీ మీరు ఆలోచించండి, కాలమాన పరిస్థితుల్ని బట్టి ఆడవాళ్లకు ఉండే ఇబ్బందుల దృష్ట్యా అందరికీ రెండో వారం చేసుకోవడానికి వీలు అవ్వకపోవచ్చు కదా.
అవును. కుదరకపోవచ్చు. అవును.
కాబట్టి ఏం చెప్పారంటే శ్రేష్టమైనది రెండో వారం, పౌర్ణమి ముందొచ్చే శుక్రవారం.
హ్మ్. హ్మ్.
కుదరని పక్షంలో ఏ వారమైనా చేసుకోవచ్చు. అసలు మా ఇంట్లో అలవాటు ఏంటంటే మా అత్తగారు చెప్పింది, మా అమ్మ వాళ్ళు చేసేది కూడా, ప్రతిరోజు మనం భగవంతుడికి పూజ అవన్నీ చేస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా శ్రావణ మాసంలో వచ్చే 4 శుక్రవారాలు మేము చేసుకుంటాం.
ఓకే.
కలసం మటుకు మెయిన్ వారం పెడతాం, కానీ 4 శుక్రవారాలు అమ్మవారి పూజ చేస్తాము.
ఓకే.
రకరకాల పూలతో ఏదో ఒక నైవేద్యం, తీపి పదార్థం అది చేసి నైవేద్యం పెడతాము.
హ్మ్. హ్మ్.
ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళని ముత్తైదుల్లాగా బ్లౌజ్ పీసు, పసుపు కుంకుమ, తాంబూలం అన్నీ ఇచ్చి సత్కరించి పంపిస్తాం.
అదే. హ్మ్.
ఎవరైనా రాని ఆ 4 వారాల్లో ఆడవాళ్ళు ఎవరు వచ్చినా, నేనైతే మా ఇంట్లో మా మెయిడ్కి కూడా చక్కగా బొట్టు పెట్టి అన్నీ నేనేం చేసుకున్నానో అన్ని కొత్త చీరతో సహా అన్నీ ఇస్తాను తనకు కూడా, ముత్తైదుగా చూసాను అనమాట.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా
కొంతమంది పూజలో మోడర్న్ డ్రెసెస్ వేసుకొని కూడా పూజ చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
మోడర్న్ డ్రెస్ అంటే మనకి వీలుగా ఉండేందుకు ఆఫీస్కో లేకపోతే పార్టీకో వెళ్తుంటే మనకు ఎలా వీలైతే అలా వేసుకోవడంలో తప్పులేదమ్మా ఏదైనా కూడా.
హ్మ్. హ్మ్.
కానీ ఆచారాలు పద్ధతులు చేసినప్పుడు జుట్టు విరబోసుకోవడం కానీ, లేకపోతే ఎంగిల్ చేతులతో తిన్న వీటిలతో ముట్టుకోవడం కానీ, దేవుడికి ఏది చేసినా పవిత్రంగా చేయాలి అని ఒక రూల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమి తినకుండా, తర్వాత శుచిగా శుభ్రంగా స్నానం చేసి తలారా.
హ్మ్. హ్మ్.
ఆ జుట్టు ఎందుకు విరబోసుకోవద్దంటారంటే నెగిటివ్ ఇవన్నీ ఏమైతే ఉన్నాయో ఆ జుట్టు ద్వారా, జుట్టు వెంట్రుకలు రాలుతూ ఉండడం ద్వారా, వీటి ద్వారా నెగిటివ్ వైబ్స్ చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అందుకని విరబోసుకోకూడదు అంటారు.
హ్మ్.
అట్లీస్ట్ అల్లుకోవడం కానీ ముడి పెట్టుకోవడం కానీ చేసుకుని, ఎలా అయితే అమ్మవారిని మనం అలంకరిస్తున్నామో మనం ఫస్ట్ అట్లా అలంకరించుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును.
అంటే అమ్మవారు మనకంటే అన్యంగా లేదు, మనలో ఉన్న శక్తి అమ్మవారు కదా.
అవును. హ్మ్.
సో ముందు మనం బాగా అలంకరించుకుని అమ్మవారిని కూడా కంటికి నిండుగా చక్కగా అలంకరించి చూసుకోవాలి అనేది ఒక కోరిక.
హ్మ్. అవును. అవును.
అప్పుడు మనం ఈ మోడర్న్ డ్రెస్సులు సూట్ అవుతాయా దానికి?
లేదు.
అసలు కూర్చోగలమా సరిగ్గా మనం కింద?
లేదు.
ఇప్పుడు ప్యాంట్ వేసుకుంటారు మీరు, ప్యాంట్లు వేసుకునే మగవాళ్ళు కూడా పూజకి ఏం వేసుకుంటారు
హ్మ్. లుంగి, ధోతి కట్టుకుంటాం.
కదా?
హ్మ్.
ఎందుకు? అది మనం ఉతికి ఆరేసుకుంటాం. జీన్స్ లాగా కొన్నాక ఒకసారి ఉతకకుండా రోజు అదే వేసుకోం, విడిచిన బట్టలు.
అవును. అవును.
దాంట్లో ఎంత అంటే హైజీన్కి సంబంధించి కూడా ఎన్ని దోషాలు ఉన్నాయి.
అవును.
అసలు ఈ బట్టలు దీనికి ఇది రూల్ అని ఎందుకు పెట్టారంటే ట్రెడిషనల్గా శుభ్రం కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం వేసుకుని విడిచిన బట్టలు ఉతుక్కుంటూ ఉంటాం.
ఉతుక్కుంటాం.
ఉతికి ఆరేసిన బట్ట ఇలాంటి ట్రెడిషనల్ది రోజు పెట్టుకోవడం, దానికి ఆ పూజకి అలాంటివి చేసినప్పుడు అది వేసుకోవడం, తర్వాత అది మార్చుకుని మామూలుగా మనం ఆఫీస్కి వెళ్ళేందుకు ఏం వేసుకుంటామో అది ఇది పద్ధతి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మగవాళ్ళు కూడా వీలుగా ఉండదని ప్యాంట్ వేసుకోకుండా లుంగీలు ట్రెడిషనల్ వేసుకుంటున్నప్పుడు మనకెందుకు ప్రాబ్లము?
అవును. అవును.
మన ట్రెడిషనల్ డ్రెస్సులు ఏంటి?
అవును.
చీర, లంగా ఓణి, అంతవరకు పోనీ సల్వార్ కమీజ్ ఏదైనా కానీ.
చీర. లంగా ఓణి. హ్మ్. చుడిదార్. హ్మ్.
అంటే ఎంతవరకు రీజనబుల్లీ యాక్సెప్టెడ్ ఇది ఉందో శాస్త్రం ప్రకారం ఏం చెప్పారో అలాంటి, ముఖ్యంగా నేను అనుకునేది ఏంటంటే either pure cotton or pure silk.
హ్మ్. హ్మ్.
ఎందుకు? దాంట్లో ఉండే యాన్ కానీ ఇది కానీ అదంతా కూడా చాలా పవిత్రమైన ఇది.
ఓకే.
అందుకని ఉతికి శుభ్రంగా ఉన్న బట్టలు, కొత్త బట్టలు వీలైతే ఆ కొత్త బట్టలు ఇవి వేసుకుని పూజ చేసినందువల్ల మనకు ఒక మంచి పాజిటివ్ వైబ్స్, శుభ్రం, శుచి అవన్నీ కూడా పాటించినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోడర్న్ డ్రెస్సులు is not for పూజ. అంటే ఎలా చేయాలంటే మామూలుగా ఇలా తెలియనప్పుడు చక్కగా ఒక పురోహితుడిని పెట్టుకుని అలవాటు అయ్యే వరకు వాళ్ళ చేత చేయించుకోవడం ఉత్తమమైన పద్ధతి.
హ్మ్.
కానీ ఆ రోజు బిజీ ఉండి అందరికీ అలా కుదరచ్చు, కుదరకపోవచ్చు.
హ్మ్.
ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, తల్లో అత్తగారు, వాళ్ళకి అలవాటు, ఎన్నో ఏళ్ల నుంచి చేస్తున్నారు.
హ్మ్. అత్తగారు. హ్మ్. హ్మ్.
వాళ్ళు చక్కగా చెప్పి పక్కన చేయిస్తున్నప్పుడు కూర్చుని చేసుకోవడం ఒక పద్ధతి.
హ్మ్.
లేదు కొంత అలవాటు ఆడియో క్యాసెట్స్ వస్తున్నాయి చక్కటివి ఇప్పుడు.
హ్మ్.
ఏంటి వాళ్ళు చాలామంది ఇందులో చేసి క్యాసెట్స్ చేసి సాంప్రదాయబద్ధంగా ఎలా చేసుకోవాలి అని చెప్తూ అది ప్లే చేసుకుంటూ చక్కగా చేసుకోవచ్చు.
అవును. హ్మ్. అవును.
కాకపోతే దాంతోపాటు చేసేటప్పుడు వస్తువులన్నీ రెడీ పెట్టుకోవడం కూరుకూరికే ఆపుతూ ఉండలేం కాబట్టి కావాల్సినవన్నీ ముందరే ఏర్పాటు చేసేసుకుని పూజా విధానం మొదలుపెట్టి కూర్చున్నాక అప్పుడు దాని ప్రకారం వెళ్తూ అది వింటూ చేసుకోవచ్చు.
అవును. ముందే పెట్టుకొని. హ్మ్. ఓకే.
ఏదైనా భక్తి ప్రధానం. అంటే ఇప్పుడు మనం అందులో యథావిధిగా పూజ చేసేటప్పుడు షోడశోపచార పూజ అని ఉంటుంది.
ఓకే. హ్మ్.
అంటే ఏంటి, మనం ఏదైనా ఒక దీనికి వెళ్ళినప్పుడు సపోజ్ ఒక మీటింగో ఒక ఏదైనా ఒక చిన్న ఈవెంట్ ప్లాన్ చేసాం అనుకోండి, స్టార్ట్ నుంచి ఎండ్ వరకు ఎన్నెన్ని యాక్టివిటీస్ ఉంటాయి.
హ్మ్. అవును.
అలాగే పూజకు కూడా.
హ్మ్.
అంటే ఇప్పుడు ఫస్ట్ మనం పూజ చేయాలనుకున్నప్పుడు ముందేంటి, ఇంటికి ఇప్పుడు ఎవరైనా మన ఇంటికి వచ్చారు, బెల్ కొట్టారు, మనం ఫస్ట్ వాళ్ళని రమ్మని పిలుస్తున్నాం.
హ్మ్. అవును.
వాళ్ళు వచ్చాక వాళ్ళని కూర్చోండి అని చేరిస్తున్నాం.
అవును.
కూర్చున్నాక మంచినీళ్ళు తాగుతారా అంటున్నాం.
హ్మ్.
తర్వాత కొంచెంసేపు ఏదైనా వాళ్ళకి ఇంత లోపల మెయిన్ కోర్స్ లోపల వాళ్ళకి ఏదైనా తినడానికి చిన్న స్నాకో పండో ఏదో ఒకటి ఇస్తున్నాం, టీ కాఫీ ఇస్తున్నాం.
ఏమైనా స్నాక్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ వాళ్ళని కాళ్ళు కడుక్కోండి, కొంచెం కంఫర్టబుల్ ఉండండి ఏదైనా అని అన్నీ అని ఉన్నాక వాళ్ళతో కొంచెం మాట్లాడుతూ మీరు చాలా గొప్పవాళ్ళండి, మీరు ఇవన్నీ చేశారండి అవన్నీ, అప్పుడు స్తుతి, ఇవన్నీ ఈ 16 రకాల నైవేద్యాలు అన్నీ చేసి హారతి, అగరబత్తులు, మంచి ధూపదీప నైవేద్యాలు అన్నీ పెట్టి ఇలా 16 స్టెప్స్తోనూ పూజ చేసి పిలవడం దగ్గర నుంచి, అమ్మవారిని ఇన్వైట్ చేయడం దగ్గర నుంచి మళ్ళీ మొత్తం పూజ అంతా చేసి నైవేద్యాలు పెట్టే వరకు రకరకాల పూలతో మన ఇష్టం.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంకా అదంతా మన భక్తికి సంబంధించిన విషయం.
హ్మ్.
ఎట్లా చేస్తే మనకు తృప్తిగా ఉంటుందో అట్లా అన్నీ చేసుకుని వాళ్ళని సత్కరించి వాళ్ళకు కూడా అమ్మవారి రూపంగా భావించి వాళ్ళకి తాంబూలం, వాయనం, శనగలు, తర్వాత తాంబూలం, పండు, కొబ్బరికాయ, వాళ్ళ వాళ్ళ ఇష్టం, చీర జాకెట్ ఎవరి ఇష్టమైనది వాళ్ళు పెట్టుకుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
శక్తిని మించి అయితే చేయక్కర్లేదమ్మా.
అవును.
ఏదైనా మన శక్తి అనుసారం మన బడ్జెట్ అప్పు చేసి చేయక్కర్లేదు.
హ్మ్. అవును.
మన బడ్జెట్ పరిమితి చేస్తున్నంత ముఖ్యంగా భక్తి ప్రధానం.
చేయక్కర్లేదు. అవును. హ్మ్.
ఏం చేసినా కూడా మన పరిమితిలో ఎక్కువ కష్టపడకుండా అవతల మనిషిలో మనం భగవంతుణ్ణి చూసుకుంటూ మనశ్శాంతిగా మనం ఉన్న దీని నుంచి కూడా ఇంకా చక్కగా ఉండాలంటే, ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళాలంటే ఎట్లా చేస్తే మనకు హెల్ప్ఫుల్గా ఉంటుందో ఆలోచించుకుంటూ చేయాలి ఏ పూజ అయినా.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. చూసారు కదండి, వరలక్ష్మి వ్రతం గురించి ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much ma'am.
Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ధాత్రి భక్తి.